నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ మంత్రి రోజా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంది. ఆమె టీడీపీ అంటే కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తుంది. అయితే ఆమె ఏం మాట్లాడుతుంది తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
ఇచ్చిన పథకాలు ఒక్కడు కూడా అమలు చేయలేదు. కానీ అంటే నెల నెల ఇస్తున్న పెన్షన్లు ఒక పెన్షన్ ఇస్తుంటే సరిపోతుందా? ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఇచ్చి 10 నెలలు అవుతున్నా సరే రాష్ట్రం పరిపాలన అనేది ఒక్కటి కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారి మీద దుష్ప్రచారం చేస్తుంది. దీని మీద మీ స్పందన ఏంటి?
రోజా గారి గురించి చెప్పుకోవాలంటే నిజంగా ఆవిడ అసలు చాలా పథకాలు చేశారు. ఎన్ని స్కీములు స్కాములు ఆవిడ చేసినాయి అంటే, ఆవిడ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆడుకుందాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్ర అని చెప్పి చేశారు. ఆడుకుందాం ఆంధ్ర అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతోటి ఏ విధంగా ఆడుకున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజున అరెస్ట్ చేస్తారా, చెయ్యండి చెయ్యండి అంటున్నారు. కానీ మరి మీరు అరెస్ట్ చేస్తాం అంటున్నారు కదా, మరి పూర్తిగా విచారణ జరిపించండి. మేము దేంట్లో చేశామో ఈ స్కాములన్నీ కూడా, మరి అవన్నీ కూడా మీరు నిరూపించడానికి ఎవరు మాట్లాడట్లేదు. మేము ప్రిపేర్ అయిపోయాము, అంబటి రాంబాబు గారు కూడా అదే మాట్లాడుతున్నారు, మేము ప్రిపేర్ అయిపోయాము ఆల్రెడీ, మాకేం భయం లేదు, చెయ్యండి అంటున్నారు. కానీ ఎక్కడా వీళ్ళు మేమేం చేయలేదు, చేశామని నిరూపించండి అని మాత్రం అడగట్లా. ఈవిడ అంటున్నారు ఇప్పుడు ఒక పెన్షన్ ఒకటే ఇస్తే మిగతావన్నీ కూడా అమలు పరిచినట్లేనా అని. మరి దీపం పథకం ఇస్తున్నారు, రేపు తల్లికి వందనం రాబోతుంది, ఫ్రీ బస్ గురించి కూడా కొంచెం దాని గురించి చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఒకేసారి ఫ్రీ బస్ అనగానే మనం ఆల్రెడీ తెలంగాణలో ఏ విధంగా రచ్చ జరిగిందో చూస్తూనే ఉన్నాం. ఎంతమంది ఆడవాళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకున్నారో బస్సుల్లో. అది ఒక ప్లానింగ్ లేకపోవటం వల్ల అలా జరిగింది. వీళ్ళు అన్నా క్యాంటీన్లు పెట్టేటప్పుడు కూడా ఒక బృందం అయితే ఏర్పడి అక్కడ చెన్నై వెళ్ళి అక్కడ అమ్మా క్యాంటీన్ అనేది రన్ చేస్తున్నారు. మరి అక్కడ వాళ్ళు ఏం పెడుతున్నారు, అది అమౌంట్ ఎంత, ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఏ ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా పరిశీలనలో తీసుకొని ఏ విధంగా చేస్తే బాగుండిద్దని ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళారు. మరి అలానే చెయ్యాలి. ఏదైనా ఒకటి మనం ఒక చేస్తున్నాము అంటే ఒక ప్రక్రియ అనేది ఉండిద్ది. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమి చేయలేదు కదా, వాళ్ళకేం తెలియదు, వాళ్ళు ఏమి కూడా అమలుపరచలేదు. వాళ్ళు ఏ విధంగా రాష్ట్రాన్ని దోచుకోవటం, దాచుకోవటం, లేకపోతే భూములు లాక్కోవటం, ఇవన్నీ మద్యం, లిక్కర్ స్కాము బోలెడంత పెద్ద స్కామ్ అని చెప్పి ఈరోజు బోలెడన్ని డబ్బులు కొట్టేశారని చెప్పి ఈ రోజున ఎక్కడ పార్లమెంటు స్థాయిలో ధ్వజమిస్తున్నారు ఎంపీ కృష్ణదేవరాయ గారు. మరి వీళ్ళందరూ దానికి సమాధానం చెప్పరు. పెన్షన్ ఒకటే ఇస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు 1000 రూపాయలు పెంచుతానమ్మా ప్రతి ఒక్కరికి నాకు ఓటేయండి అన్నారు. మరి ఓటేసి గెలిపించారు. 1000 రూపాయలు ఎన్ని సంవత్సరాలకు పెంచాడు ఈయన? సంవత్సరంన్నర వరకు వాళ్ళు అధికారంలోకి వచ్చాక ఏది అమలు చేయలేదుగా సంక్షేమ పథకాలు. మరి వీళ్ళు మాట్లాడతారు ఈ రోజున 250 250 250 పెంచుకుంటూ వెళ్ళాడు, 5 ఏళ్ళు పూర్తయ్యే వరకు కూడా 1000 రూపాయలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దానికి సమాధానం చెప్పిద్దా? ఈవిడ అసలు నగరిలో ఏం చేసింది?
ఏం చేయలేదు. కరోనా టైంలో భారీ నీటిపారుదల శాఖ మంత్రి కూడా చేయలేని ఒక ట్యాప్ ఓపెనింగ్ అయితే చేసింది, అది అందరికీ తెలుసు. మరి పల్లె నిద్ర అని చెప్పి చేసింది. పల్లె నిద్రలో ఏంటి, అదొక సినిమా షూటింగ్ లా జరిగింది. కానీ మరి పేద ప్రజల జీవన శైలి ఎలా ఉండిద్ది, వాళ్ళకి మనం ఏ విధంగా సహాయపడగలము ప్రజాప్రతినిధులుగా అనేది అక్కడెక్కడ జరగలేదే. ఏం చేశారు వాళ్ళు? ఏమీ చేయలేదు. మరి ఈ రోజున ఈవిడ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, లోకేష్ గారి పాదయాత్ర గురించి ఈవిడ మాట్లాడుతున్నారు ముఖ్యంగా. మరి మీ నాయకుడు కూడా నడిచాడు, ముద్దులు పెట్టాడు, అధికారంలోకి వచ్చాక గుద్దులు గుద్దాడు. క్వశ్చన్ చేస్తే చాలు అరాచకంగా చంపటం, లేకపోతే జైల్లో వేసేయటం, ఇదే కదా వాళ్ళు చేశారు. మరి ఇది వీళ్ళు చేసిన పాదయాత్ర, ప్రజాప్రతినిధులుగా వీళ్ళ పరిపాలన. వీళ్ళు ఈ రోజున వచ్చేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, Pawan Kalyan గారిని మాట్లాడే స్థాయికి వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసింది? ఏమీ చేయలేదు వాళ్ళు. ఒక్క ప్రజలకు సంక్షేమ పథకాలు మాత్రమే ఇస్తే సరిపోదు కదా, అది ఎక్కడి నుంచి వస్తుంది? రాష్ట్ర అభివృద్ధి కావాలి, మరి నిధులు కావాలి, అవేవి లేవు. అప్పులు చేయటం, అసలు గవర్నమెంట్ ఆఫీసులను కూడా తాకట్టు పెట్టిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి అది అందరికీ తెలిసిన విషయం. ఈ రోజున కొత్తగా వీళ్ళు వచ్చేసి మరి వీళ్ళు ప్రజాప్రతినిధులుగా 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో, వాళ్ళందరూ ఎందుకు రారు మైక్ ముందుకి? రోజా గారు, అంబటి రాంబాబు గారు ఎందుకు వస్తున్నారు? మమ్మల్ని అరెస్ట్ చేయండి, మేము ప్రిపేర్ అయిపోయాం, మేము ప్రిపేర్ అయిపోయాం అంటే మీరు తప్పు చేశారని ఒప్పుకుంటున్నారా? లేకపోతే లేదు మేము తప్పు చేయలేదంటే అరెస్ట్ చేయండి అనకూడదు కదా, మేము ఏం చేసామో దాన్ని నిరూపించండి అనాలి. మరి ఆ ధైర్యం లేదు. ఆ ధైర్యం లేనప్పుడు ఈ పిచ్చి మాటలన్నీ ఎందుకు? కూటమి ప్రభుత్వం మీద ఏదో బురద జల్లే ప్రయత్నం తప్పించి వీళ్ళు చేసింది ఏదైనా ఉంటే 2019 నుంచి 24 వరకు ఏం చేశారో చూస్తే ఆడుదాం ఆంధ్రాలో వేల కోట్ల రూపాయలు, బ్యాట్లు, బాళ్ళని, కిట్లని లేనివి కూడా వాలంటీర్ల ద్వారా దొంగ ఐడెంటిటీ కార్డులు ఏవైతే ఇవి ఉన్నాయో మన ఆధార్ కార్డులతోటి ఏవో రిపోర్ట్ తీసేసి వాళ్ళకి జమ అయినట్లుగా డబ్బులు బ్యాంకుల అకౌంట్లో పడ్డాయి అంటే ఎవరికి వచ్చింది లేదు. మరి ఆ డబ్బులన్నీ ఏమైపోయాయి? మరి వీళ్ళు ఈ రోజున సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఇంకా వీళ్ళకి ప్రశ్నించే హక్కు లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఈ రోజున, అదైతే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఈ నేపథ్యంలోని మాజీ మంత్రి రోజా ఇప్పుడు nara lokesh గారిని అంటే పాదయాత్ర ఎన్నికల టైంలో పాదయాత్ర చేసేటప్పుడు అంటే ఒక రోజు పాదయాత్ర చేస్తే 2 రోజులు ఇంట్లో కూర్చునే nara lokesh గారు ఇప్పుడు వచ్చి మీరు మాటలు మాట్లాడుతున్నారు అనే వ్యాఖ్యల్ని, రోజా మాట్లాడే వ్యాఖ్యల్ని ఎలా చూడాలి?
అమ్మా, ఈ రోజున లోకేష్ గారు ఆయన ఏ మంగళగిరి ప్రజలైతే ఒకప్పుడు ఆయన ఓడించారో అదే మంగళగిరి కోసం చాలా చేశారు. రోడ్లు వేయించారు, వాళ్ళకి వైద్య సహాయాలు అందించారు. ఈ రోజున పేదవాడికి ఇళ్ళు పట్టాభిషేకం అంటూ వాళ్ళకి ఎన్నో రోజులుగా వాళ్ళకి దానికి ఏది కూడా లేదు. భూమికి సంబంధించిన ప్రూఫ్ ఏదైతే ఉందో అది లేదు. మరి దాన్ని కూడా ఈ రోజున వాళ్ళకి పట్టాలు అందజేసే స్థాయిలో వాళ్ళకు కూడా ఒక ఇల్లుంది మాకు, మేము దీనికి యజమానులు అని చెప్పుకోవాలంటే మరి దానికి ఒక ప్రూఫ్ అనేది ఉండాలి. మరి అది లేదు. మరి దానికోసం ఇతను కేంద్ర స్థాయిలో మాట్లాడి అక్కడ ఉన్న మంత్రులతోటి మరి భూమికి భూమి అనే దాని ద్వారా వీళ్ళందరికీ కూడా పట్టు వస్త్రాలు సమర్పించి పేదవాడు ఎప్పుడు అలా ఉండిపోకూడదు, వాళ్ళకి కూడు గూడు గుడ్డ ఏదైతే ఎన్టీ రామారావు గారు చెప్పారో దాన్ని ఈ రోజున వాళ్ళ మనవడైన nara lokesh గారు ఖచ్చితంగా ఆయన బాటలోనే వీళ్ళంతా పయనిస్తున్నారు, పార్టీని కూడా నడిపిస్తున్నారు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి మాట్లాడే నోళ్ళన్నీ మరి మూతపడాలి. మరి వాళ్ళ కళ్ళు పెట్టి ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు మూసుకోండి కళ్ళు మూసుకోండి అంటే వీళ్ళందరూ కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది కూటమి ప్రభుత్వంలో వీళ్ళందరూ కూడా చూడలేకపోతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట పక్కన పెట్టి ఒకసారి వీళ్ళందరూ కూడా కళ్ళు తెరిచి చూస్తే ప్రజలందరూ ఏ విధంగా ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఏ విధంగా ప్రజల పరిపాలన చేస్తున్నారు అనేది చూస్తే ఈ రోజున పేదవాడికి పట్టాభిషేకం, వాళ్ళకి పట్టు వస్త్రాలు సమర్పించి ఆ పట్టాలు ఇచ్చేసి వాళ్ళకి భోజనం పెట్టి మరీ పంపించే ప్రక్రియ అక్కడ జరుగుతుందంటే మరి నిజంగా దీన్ని ఏ విధంగా చూస్తారు వైఎస్ఆర్సీపీ వాళ్ళంటే వాళ్ళు చూడలేరు. జగన్మోహన్ రెడ్డి గారు 3 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు వచ్చేస్తాయి, 3 సార్లు కళ్ళు మూసుకుంటే అని చెప్తున్నాడు. మరి వీళ్ళు కళ్ళు మూసుకునే ఉంటారు, ఇలానే మాట్లాడతారు. వాళ్ళకి ఏం కనిపిస్తుంది? అంధకారం తప్పించి ఏది ఉండదు.
3 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే మనమే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాం, మళ్ళీ మనమే పదవుల్లోకి వస్తాం అన్న మాటలు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఆయన పదే పదే చెప్తున్నారు, 3 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే ఆలీబాబా అద్భుత దీపం, అరచేతిలో వైకుంఠం, నేనేదో చేస్తానని. మరి ఉన్న 5 ఏళ్ళు ఏం చేశాడు? ఏం చేశాడు? ఈ రోజున నేను 16 నెలలు జైల్లో ఉండొచ్చాను, మరి 12 సంవత్సరాల నుంచి నేను బెయిల్ మీద ఉన్న జైలు ఖైదీని, జైల్లో ఉన్న వాళ్ళని మాత్రమే నేను పరామర్శించడానికి వెళతాను, రైతులను చూడటానికి రాడు. లేకపోతే మొన్న విజయవాడ వరదలు వచ్చినాయి, ఆ రోజున బయటకు వచ్చిన పాపాను పోలేదు. మరి ప్రజలకు నువ్వు ఏ విధంగా ప్రజాప్రతినిధి అవుతావు? ఈ రోజున నీ నియోజకవర్గం నుంచి నిన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే మరి అసెంబ్లీకి వెళ్ళాలంటేనే నాకు ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను అని అంటున్నావు. మరి అలాంటిది నువ్వు ప్రజల పక్షాన ఏ విధంగా మాట్లాడతాడు? మరి వచ్చి 3 సార్లు కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు గడిచిపోతే మరి మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తే ఏం చేస్తావు ప్రజల్ని? ఈ రోజున కోడికత్తి సీన్ ఉంది, మరి అతనికి నువ్వు వెళ్ళి సాక్ష్యమే చెప్పట్లేదు. కోర్టుకు వెళ్ళి ఎన్ని సంవత్సరాల నుంచి అది నడుస్తుంది? ఈ రోజున బాబాయి కేసు ఉంది, మరి చెల్లెలు ఆ విధంగా కాళ్ళు అరిగేలా తిరుగుతుంది. మరి ఆవిడని పట్టించుకున్న పాపాను పోయారా? మళ్ళీ అనుమానాస్పద మృతులు, ఆయన చనిపోయాడనే కాక సాక్షులు కూడా చనిపోయారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి? మరి ఇదే ఇతని పరిపాలన. మరి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడుగా, మరి తల్లికి చెల్లికి మరి బాబాయి కూతురికి ఎవ్వరికీ న్యాయం చేయలేదు. మరి ఇంక ఇతను మళ్ళీ వచ్చి ఏం చేస్తాడంటే నిజంగా రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇంకా ఆ మధ్య కొంతమంది చెప్తూ ఉన్నారు మేము కిడ్నీలు కూడా అమ్ముకోవాలి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే అని. మరి నిజంగా అదే జరిగిద్ది. ఆయన మళ్ళీ రావద్దు బాబు, నువ్వు ప్రశాంతంగా అక్కడ ఉండు, మీ ఆస్తులు మీరు కొట్టుకుంటున్నారు కదా వాటి గురించి చూసుకోండి, మీ తల్లి చెల్లి నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జోలికి కానీ వాళ్ళ ఆస్తుల జోలికి కానీ ఇప్పుడు దోచుకున్నది దాచుకున్నది వీళ్ళంతా రాష్ట్రం నుంచి ఎంతైతే తీసుకున్నారో అది కనుక రీఫండ్ చేసేస్తే సమస్యలన్నీ తీరిపోతాయి ఫస్ట్. అదైతే ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు.
అయితే మళ్ళీ ఈ నేపథ్యంలో అది రైతులకు రైతు భరోసా లేదు, రైతులకు అండగా ఉంటామన్న రైతులకి లేదు, 10 months అవుతున్న కూటమి ప్రభుత్వం రైతులను పట్టించుకోవట్లేదు అన్న వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఈ రోజున పొగాకు రైతులకు కానీ లేకపోతే మిర్చి రైతులకు కానీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మేము అండగా నిలబడతాం. మన ప్రకాశం జిల్లా బాపట్ల జిల్లాలో పర్యటనకు వచ్చినప్పుడు ఆ ఏరియా అంతా కూడా పొగాకు రైతులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెప్పారు మాకు ఇట్లా సరైన ధర లేదు అంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వల్ల రైతులకి మంచి జరిగే విధంగా మేము కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళతాము, గిట్టుబాటు ధర ప్రకటిద్దాము, ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా రైతే రాజు కాబట్టి అట్లాంటి రైతును ఇబ్బంది పెట్టే ప్రక్రియ మాత్రం ఉండదు, ఉండబోదు. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం మోడీ గారు వేసిన డబ్బులు వచ్చినాయి, మరి నెక్స్ట్ రైతు భరోసా డబ్బులు కూడా వేయబోతుంది ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి వన్ బై వన్. ఈ రోజున సంక్షేమ పథకాలే కాదు కదా, రాష్ట్రాన్ని వీళ్ళు దోచుకున్నారు, అదంతా కూడా ఈ రోజున కుప్పలు కుప్పలుగా ఉన్నాయి కేసులు. రాష్ట్ర ప్రజలందరూ ఫస్ట్ ఏం కోరుకుంటున్నారంటే మాకు సంక్షేమ పథకాల కంటే ముందుగా, రాష్ట్ర అభివృద్ధి కంటే ముందుగా ఎవరైతే 2019 నుంచి 24 వరకు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి అన్యాయంగా అక్రమంగా మా మీద కేసులు బనాయించి ఇబ్బంది గురి చేశారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోండి. అదే మాకు కొండంత అంటా కొండంత బలం. మేమందరం కూడా అదే కోరుకుంటున్నాం. ఫస్ట్ రాష్ట్రాన్ని బాగు చేయటం తర్వాత సంగతి, సంక్షేమ పథకాలు కూడా ఇప్పుడు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఫస్ట్ మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని మాత్రం వదిలిపెట్టద్దని రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు.
Thank you.
నమస్తే.